తెలుగు మీడియా నుంచి నేషనల్ మీడియా వరకు ఒకటే చర్చ. ఇద్దరు హిందువులు కలిస్తే అదే డిస్కషన్. కలియుగ వైకుంఠంగా భావించే తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూను కలుషితం చేశారట. కోటానుకోట్ల శ్రీవారి భక్తులంతా ఆరగించేందుకు పోటీలు పడే పవిత్ర లడ్డూలో జంతువుల కొవ్వు కలిపారట. లడ్డూ మాత్రమే కాదట, శ్రీవారికి సమర్పించే నైవేద్యంలోనూ జంతువుల కొవ్వును కలిపారట. ఏమిటి వైపరీత్యం అని భక్తగణమంతా లెంపలేసుకుంటున్నారు. ఇక్కడితో చర్చ ఆగిపోయిందా అంటే అదీ లేదు. నిజం చెప్పాలంటే ఇక్కడి నుంచే కీ పాయింట్ నోట్స్తో డిస్కషన్ జరుగుతోంది. జగన్ క్రిస్టియన్ కనుక తిరుమలను, శ్రీవారి కైంకర్యాలను, సేవలను, నైవేద్యాలను, వాటి నాణ్యతను పట్టించుకోవాల్సిన రీతిలో పట్టించుకుని ఉండడు. అందుకే ఇదే అదునుగా భావించి అక్రమార్కులు రెచ్చిపోయి స్వామివారి సన్నిధిలో ఇంతటి దారుణ అపచారాలకు ఒడిగట్టి ఉంటారనేది ఒక వాదన. అయితే చంద్రబాబు స్వయాన శ్రీవారి భక్తుడు. సమయం వచ్చినప్పుడల్లా తనకు తిరుమలేశుడు ఎంత ముఖ్యమో చెబుతూ ఉంటారు. శ్రీవారి దర్శనానికి వెళ్ళేటప్పుడే కదా ఆనాడు నక్సల్స్ అటాక్ నుంచి బాబు సురక్షితంగా బయటపడింది. ఇంతటి మహాభక్తుడు, అంతకు మించి ఆంధ్రప్రదేశ్ సీఎం హోదాలో ఉండి ఆయన అబద్ధం చెబుతారా అనే ప్రశ్నలలో ప్రసాదం పాలిటిక్స్ మరింత హీటెక్కాయి. ఈ వివాదంపై ప్రధాని మోదీకి జగన్ లేఖ రాశారు. టీటీడీ ప్రతిష్టను దిగజార్చేలా చంద్రబాబు చేస్తున్నారని, అతనిపై చర్యలు తీసుకోవాలని కోరారు. దేవుడి పేరుతో చంద్రబాబు రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఇక ఇటు ఇష్యూను సీఎం చంద్రబాబు సీరియస్గా తీసుకున్నారు. తిరుమల వివాదంపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టేందుకు సిట్ ఏర్పాటు చేస్తామని ఏపీ సీఎం చంద్రబాబు ప్రకటించారు. సిట్ నివేదిక ఆధారంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు బాబు. అయితే ఈ వివాదంలో ముందు నుంచి తిరుమల లడ్డూ విషయంలో ఏం జరిగింది అన్నది ఎవరికి వారు అనలైజ్ చేస్తున్నారు. ఈవో శ్యామలరావు ఏం చెప్పాలో, ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెబుతున్నారు. ట్యాంకర్లు వెనక్కు పంపాము, లడ్డూ తయారీకి వాడలేదు అంటున్నారు. కానీ తెలుగుదేశం, జనసేన ఎంత యాగీ చేయాలో అంతా చేస్తున్నారు. తిరుమలలో మహాపరాధం జరిగిందన్నట్లు చంద్రబాబు సంప్రోక్షణ అంటున్నారు. పవన్ కళ్యాణ్ ఉపవాస దీక్ష అంటున్నారు. డజన్కు పైగా ట్యాంకర్లు వెనక్కు పంపామంటున్నారు. వైసీపీ జనాల మాట ఇది. అయితే ఇవాళ అడ్డగోలుగా ఎవరికి వారు లడ్డూ మీద వాదన వినిపించేసి చేతిలో మీడియా అండాదండా ఉన్నవారు, సామాజిక బంధాలతో సోషల్ మీడియా ఖాతాలు నిర్వహిస్తున్నవారు విరుచుకుపడిపోతే పడిపోవచ్చు, శాపనార్థాలు పెట్టచ్చు, భగవంతుడికే సలహాలు ఇస్తే ఇచ్చేయచ్చు. కానీ దేవదేవునికి అన్నీ తెలుసు. సరైన టైంలో సరైన పనిష్మెంట్ తప్పక ఇస్తాడు. ఇచ్చాక కానీ తెలియదు. అప్పటి వరకు ఇవన్నీ చూస్తూ భరించాల్సిందే.